మోడీ గారి కార్యక్రమం ఈరోజు భారతదేశ వ్యాప్తంగా నిర్వహించుకుంటున్నారు. మోడీ గారు మన దేశానికి వచ్చినటువంటి మహానుభావుడని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మహనీయుడని కూడా చెప్పాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచ దేశాల్లో ఎందరో ప్రధానమంత్రులు ఈరోజు దేశాలను పరిపాలిస్తున్నారు. వారందరూ కూడా ఈరోజు ప్రపంచ స్థాయిలో మోడీ గారు మా దేశానికి ప్రధాని, మా దేశానికి ప్రధాని, మా దేశానికి ప్రధాని అయి ఉంటే బాగుండు అని కోరుకునే పరిస్థితి ఈరోజు ఉంది. మనందరం కూడా సోషల్ మీడియాలో ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు ఫోన్లు ఉన్నాయి కాబట్టి ఆ ఫోన్లో మనం గమనిస్తున్నాం. ఈ మధ్య లేటెస్ట్గా నేపాల్లో కూడా మోడీ గారు మాకు ప్రధాని కావాలని ఒక నినాదం తీసుకొచ్చారు యువత అంతా కూడా కలిసి. ఇటువంటి గొప్ప నాయకుడు, ఇటువంటి ప్రజానాయకుడు, ఇటువంటి పేద కుటుంబం నుంచి జన్మించిన వ్యక్తి, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారు ఈరోజు ఒక ప్రధానమంత్రి అయ్యి ఈ చిన్న సన్న కుటుంబాల నుంచి ఏ విధంగా కష్టాలు ఉంటాయి, ఏ విధంగా ఇబ్బందులు ఉంటాయి అని ప్రతి ఒక్క కుటుంబం గురించి తెలుసుకున్న వ్యక్తి ఈరోజు దేశ ప్రధాని కాబట్టి ఈరోజు ఎన్నో సంస్కరణలు దేశంలో తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం గమనిస్తూ ఉన్నాం, మేము పుట్టిన తర్వాత నుంచి కూడా ఈ రూట్లో సింగిల్ రోడ్లు, యాక్సిడెంట్లు, ఒక వెహికల్ వస్తే ఇంకొక వెహికల్ దిగి ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు మనం గమనిస్తే భారతదేశ వ్యాప్తంగా రోడ్లన్నీ కూడా ఈ విధంగా కారులో డ్రైవింగ్ చేసేవాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ హ్యాపీగా నిద్రపోయే పరిస్థితి ఈరోజు ఉంది. అందువల్ల ఏంటంటే ఈరోజు దేశాన్ని ఈ అభివృద్ధి స్థాయిలో తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారికి భారతదేశ వ్యాప్తంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు సేవా పక్వాడ్ అని 15 రోజులు మాకు ఉత్సవాలు ఇచ్చారు. ఈ 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈ కార్యక్రమానికి మండలంలో మండల పార్టీ అధ్యక్షులు కానీ అందరికీ కూడా ఈ కార్యకర్తలందరూ, ప్రజలందరూ కూడా సపోర్ట్ చేయాలని, సహకరించాలని ఈ కార్యక్రమం సందర్భంగా తెలియజేస్తూ జై హింద్, జై భారత్.
మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మన దుత్తలూరు హాస్పిటల్ నందు మెడికల్ క్యాంప్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మహిళలకి అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఈ సేవా పక్షోత్సవాలని చెప్పి 15 రోజులు నిర్విరామంగా కార్యక్రమాలు చేయాలని నిర్వహించడం జరిగింది. అందులో మొదటిగా ఈరోజు మన దుత్తలూరులో ఈ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. అలాగే మన దేశ ప్రధానమంత్రి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రపంచంలోనే అత్యున్నత స్థాయికి ఎదిగినటువంటి మన మోడీ గారికి ఈరోజు భారతీయ జనతా పార్టీ దుత్తలూరు మండల శాఖ తరపున శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది. తర్వాత చిన్న చిన్న కార్యక్రమాలు కూడా ఉంటాయి. వాటన్నింటిలో మీరందరూ పాల్గొన్నందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.